నమస్తే, SR7TV news కి స్వాగతం. అల్పపీడన ప్రభావంతో పడుతున్న విస్తార వర్షాలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేసిన వరదయ్యపాలెం ఎస్ఐ మల్లికార్జున. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాల మేరకు పుత్తూరు డీఎస్పీ పర్యవేక్షణలో సత్యవేడు సిఐ మురళీనాయుడు ఆధ్వర్యంలో పోలీసు శాఖ అప్రమత్తంగా ఉందని, మండలంలో ఇతర శాఖలతో కలిసి మండలంలో పర్యవేక్షిస్తున్నామని, వర్షం ఇదే స్థాయిలో పడితే ముప్పుకు గురయ్యే గ్రామాలు, జల దిగ్బంధనానికి గురయ్యే గ్రామాలలోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తామని, ప్రధాన రహదారులపై వంతెనల వద్ద పోలీసులు విధులు నిర్వహిస్తున్నారని, ప్రజలకు ఎలాంటి ప్రమాదాలు హాని కలగకుండా నిఘా పెట్టామని తెలుపుతూ, మరోవైపు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, పూర్తిగా నిండిన చెరువులు, వాగులు, వంకలు, గుట్టల వద్ద స్నానాలకు, చేపల వేటకు వెళ్లకూడదని, అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు కూడా చేయరాదని, వంతెనల వద్ద మరింత అప్రమత్తంగా ఉండాలని, ప్రమాద స్థాయిలో నీరు ప్రవహిస్తుంటే దాటే సాహసం చేయకూడదని, మరీ ముఖ్యంగా వృద్ధులు, మహిళలు, పిల్లలు ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని, అధికారులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
కాదులేరా, ఉంది పోరా, ఎక్కిచ్చేస్తాను.